ఫ్రెండ్స్, ఈరోజు నేను pesarapappu bachhalakura చేస్తున్నా. ఇది bachhalakura మా ఇంట్లో తొట్లో నేను కాడలు తెచ్చి ఇట్లా పెడితే ఇట్లా అయింది. ఇది bachhalakura పెసరపప్పులు వేసి వండుతాను. మా దుకాణంలో కింద తెచ్చి నేను bachhalakura ఆ రోజు బజ్జీలో ఏం వేసిన, అయితే ముక్క ఎందుకు పడేయాలని చెప్పి ఈ తొట్లో ఇట్లా కాడలు గుచ్చేసిన, మంచిగా గుబురు గుబురు వచ్చింది. మొత్తం అయితే ఇట్లా ఒలిచేసిన, ఏం లేదు, ఇంత ఆకెళ్ళింది. ఇప్పుడు వీటి కూడా మళ్ళీ చిగురు వస్తుంది. ఇప్పుడు వర్షాకాలం కదా, మంచిగా చిగురు వస్తుంది. నల్ల కూడా వస్తుంది. నల్ల కింద మంచిగా కడుక్కున్నాం. bachhalakura అయితే మంచిగా ఫ్రెష్గా కడుక్కొని మంచిగా సన్నగా కట్ చేసుకున్నా. తర్వాత pesarapappu నానబెట్టుకున్నా, కడుక్కొని pesarapappu కూడా నానబెట్టి పెట్టుకున్నా. ఒక చిన్న గ్లాస్ అంతా pesarapappu. అయితే ఇలా టమాటా ఉల్లిగడ్డ రెండు కట్ చేసి పెట్టుకున్న. టమాటా ఉల్లిగడ్డ ఒక 4 టమాటాలు, ఒక పెద్ద ఉల్లిగడ్డ. ఇది ఇవి వేసేస్తున్నా పప్పులో. ఈ బచ్చలాకు కూడా నేను వేసేస్తున్నా. కొద్దిగంత పసుపు వేసేసుకొని ఇంకో కొన్ని నీళ్ళు పోసేసుకొని మనం ఇది పొయ్యి మీద పెట్టేసుకుందాం ఉడికేటట్టు. నేను కారం పొడి వేస్తా, పచ్చిమిర్చి వేస్తే బాగుంటుంది, కారం పొడి వేసుకోవాలి. అయితే నేను కారం పొడి వేస్తే ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టుకుందాం. పప్పు అయితే ఉడుకుతుంది, ఇంకో ఇలా ఉడుకుతుంది. కొంతసేపు అయితే ఇది టైం పడుతుంది. ఇదంతా మొత్తం మెల్ట్ అయిపోవాలి, టమాటాలు ఆకుకూర అంతా. కొంతసేపు అంతా ఆగుదాం. మళ్ళీ కొంచెం మూత కొద్దిగా కొంచెం తీసుకొని కొద్దిగా తీసి అలా గ్యాప్ పెడితే ఉడికిపోతుంది. pappu అయితే ఉడికింది. ఇప్పుడు దీన్ని మనం pappu గుత్తితో రుబ్బుకోవాలి. రుబ్బేసుకుందాం. అంత మెత్తగా రుబ్బే అవసరం లేదు. ఇదైతే నేను అవతల పొయ్యి మీద పెట్టి ఇవతల పొయ్యి మీద నేను పోపు చేస్తాను. ఇదేమో పోపుకి వేసేస్తాను. ఇలా పోపు వేసుకుందాం. అవతల pappu అది కూడా ఉడికిపోతుంటుంది. ఉడికినప్పుడు ఇది పోపు అందులో వేసేసుకుందాం. కుండ అంతా కాగిపోయింది. ఇలా నూనె వేస్తున్నాను నేను. ఇది కాగాలి కొంతసేపు. నూనె అయితే కాగింది. ఒక చెంచా జీలకర్ర ఆవాలు, ఎల్లిగడ్డ, ఎండుమిర్చి, కరివేపాకు శుభ్రంగా కడుక్కున్నా. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నా. కొంచెం అంతా ఇంగువ కూడా వేస్తున్నా. ఇంగువ వేస్తే కూడా మంచి వాసన వస్తుంది మంచిగా. ఇది నూనె కాగిపోయింది, పక్కన పెట్టేసుకుంటున్నా. ఇది కూడా పొయ్యి ఆర్పేసిన, అది కూడా ఇలా pappu ఇలా పోసేసుకుందాం.
అంతే, pappu రెడీ అయిపోయింది, పోపు కూడా అయిపోయింది. ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాం. pesarapappu bachhalakura రెడీ. చాలా సూపర్గా, చాలా బాగుంది, చాలా టేస్ట్గా. మనం ఇంట్లో తొట్టిలో వేసుకొని ఆకు కూర పండించినాం కదా, చాలా టేస్ట్గా చాలా బాగుంది. మీకు వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.